ఇక్కడనే ఇదే కుర్చీలో కూర్చొని సుమారు వారం 10 రోజుల క్రితం అనుకుంటా జగదీశ్వర్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల విషయం మీద telangana ప్రజలను ఉద్దేశించి మీరు నరదిష్టి అనడం తప్పు అని దాన్ని ఖండించారు. కానీ 10 రోజుల నుంచి ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే ఈ హెచ్ఐఎల్టీపీ వివాదం, రకరకాల కుంభకోణాలు అన్నీ బయటికి వస్తున్నాయో, బీఆర్ఎస్ నాయకులు మొత్తం కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి, ఇండస్ట్రియల్ పార్క్స్కి విజిట్ చేయడానికి కూడా టీమప్ అయ్యి ఇవన్నీ నడుస్తున్నాయో, లైన్ కట్టి నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ అయిన ఒక యువకుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ప్యాంటు తీసి బట్టలు కూడా తీసి కొడతాం అని డైలాగు. సినిమాటోగ్రఫీ మంత్రి గారు వచ్చి నిన్న సినిమాలు ఆపేస్తాం, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఇంకోటి చేసేస్తాం, ఇంకొక ఎమ్మెల్యే వచ్చి ఇంకోటి ఆపేస్తాం, ఇట్లా ఎక్కడికక్కడ కూడా డైవర్ట్ చేయడానికి ఇదే మాట్లాడుతున్నారు.